ఇగో ఈ పాకం పట్టాను, ఇలాగ అవని పాకం. ఇదిగో పాకం పట్టాను ఇలాగా, ఇగో ఇలా పాకం పట్టాను.
ఆ! పర్లేదులెండి.
మరి ఇలా చేసుకోండి. పైకి చూపించు. సబ్స్క్రైబ్ చేయడం మానకండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మరి బెల్ ఐకాన్ కొట్టండి, షేర్ చేయండి. దయచేసి చూడండి, చూసి నేర్చుకోండి. నేర్చుకుంటే అందరికీ వచ్చు, కాకపోతే నేను పక్కా కొలతలతో చూపించాను. ఇదే కొలతలతో చేసుకుంటే మీకు టేస్టీగా వస్తాయి, గుల్లగా వస్తాయి. పాకం కూడా కొంచెం ముద్ర పాకం కిందే పడతాను, బాగా పడతాయి, పాకం కూడా బాగా పడతాయి. మరి దయచేసి చూడండి. ఉంటాను. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు గోరుమిటీలు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి. నేను చెప్పిన ప్రకారం చేసుకుని చాలా బాగా వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. చేసుకుని చూడండి. చూసి ఓ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ కొట్టి, షేర్ చేసి, కామెంట్ పెట్టండి. దయచేసి చూడండి, గంటేకండి వీడియో, ఓకేనా? ఇదిగో కావాల్సిన పదార్థాలు. ఇదిగో మైదా, ఇది కేజీన్నర మైదా, కేజీన్నర. ఈ సూజీ రవ్వ, అదే నూక, తెల్ల నూక, ఉప్మా నూక, ఇది అర కేజీ. ఇది కేజీన్నర, ఇది అర కేజీ. ఇదేమో పంచదార, పంచదార ఇంకా పడితే వేస్తాను, కేజీ ఇది. ఇదేమో ఉప్మా నూక, ఇదేమో మైదా, కేజీన్నర. ఒకవేళ కొలతల ప్రకారం చెప్పమంటే చెప్తాను. కొలతలు చూడండి. ఇదిగో వంద గ్రాములు నెయ్యి వేస్తాను, నూనె వంద గ్రాములు వేస్తాను. మొత్తం ఓ పావు కేజీ పడుతుంది నూనె నెయ్యి కలిపి. చూపించు, ఇంకో తావతో కొలిచి చూపించున్నాను ఎంత పడుతుంది. ఇది కేజీన్నర మైదా, ఇది కరెక్ట్గా కేజీన్నర. ఇదిగో చూడండి కొలతల ప్రకారం అయితేనే రెండు మూడు మూడు నాలుగు.
ఇక నాలుగు అయ్యి ఇది సగం అయింది, సోల్డ్ అయింది. నాలుగు దవలు సోల్డం ఏమండి. నూక ఇవి కొలుతున్నాను. ఇంకో తౌడు అర కేజీ అంటే తవకి ఎక్కువే వస్తుంది కదా, అది కొంచెం వచ్చింది ఏమండి. నాలుగు దోవలు సోల్డేమో మైదా వేసుకున్నాను. ఇగో తౌడు మీద కొద్దిగానేమో మనకంటే తూకం ప్రకారం అయితే కేజీన్నర మైదా, అర కేజీ నూక, కేజీ పంచదార, ఒక వంద గ్రాములు నెయ్యి వేస్తాను. నెయ్యి నూనె కలిపి కాసుకోవాలి. ఇందులోనే పొయ్యి అంటించుకుని కట్టేసానంటే అండి. ఇది కొడి దగ్గరదే తెప్పించి తెచ్చాను మా అబ్బాయి కొట్టుకాడని.
ఐదన్నా నాలుగు దొరికింటారు మళ్ళీ బాగా లాగింది.
బాగా మరక్కాయాలండి. బాగా మరక్కాసి ఒక వంద గ్రాముల నూనెని వంద గ్రాముల నెయ్యి, అది ఇంకొంచెం పోసుకున్నా పర్వాలేదు, బాగుంటాయి, గుల్లగా వస్తాయి. అదిగో సగం పోతున్నాను, నూట యాభై గ్రాముల నెయ్యి నూనె ఏమండి. తగ్గదే. ఇగండి నెయ్యి కాగిపోయి కాగిపోతుంది నెయ్యి నూనెని. ఇది ఇలాగా పిండి ఇలా గుంట తీసుకుని ఇలా కొంచెం ఎందులో కన్నా ఇలా పళ్ళులోకి ఒక కొంచెం పిండి తీసుకోవాలి. తీసుకుని అప్పుడు ఈ కాగిపోయిన నూనె, వేడి వేడి నూనె ఈ పిండిలో పోసేయాలండి. ఇలా పిండిలో పోసేయాలి, ఇలాగా అవి అలా పోసేయాలి. పోసేసి ఇది తీసుకున్నాం కదా ఏరేగానా, ఆ పండి పైన అలా జల్లేయాలి.
ఇంకా అలా జల్లేయాలండి. అలా జల్లేసి కొద్దిసేపు ఉంచి చల్లారిన తర్వాత కొంత సాల్ట్ వేయాలండి. ఈ సాల్టు ఈ చేతితో చూపించండి, చెంచాలు కాదు కానీ ఇది మాత్రం వేయాలండి సాల్ట్. ఈ మాత్రం వేస్తే ఈ పిండికి కొంచెం వేయాలండి పిండికి, అప్పుడు టేస్ట్ ఉంటాయండి గోరుమిటీలు. ఉప్పు వేస్తేనే బాగుంటాయండి, తీపి కదా అని ఉప్పు వేసుకోరు చాలామంది. ఉప్పు ఉప్పు వేసుకోవాలి. ఈ రెండు చేతులు పెట్టుకుని ఇలాగా పిండి అంతా కలుపుకోవాలి చక్కగా, అలా కలుపుకోవాలి. ఒకవేళ నూనె చాలా పోతే కనుక మళ్ళీ కాసుకుని పోసుకోవచ్చు, ఏం కాదు. వంద గ్రాముల నెయ్యి పూర్తిగా పోసాను. అలా కలిపేసుకోవాలండి. పిండి అంతా శుభ్రం కలిపేసుకోవాలి. చల్లారిపోయిందిలేండి, కలిపేసుకోవాలండి అలాగా. ఆ వేడి వేడిది వేస్తాం అలానే గుల్లెత్తాయండి కా గోరుమిటీలు. ఇంకా సో ఇది ఏంటది తినే సోడాలు అవి ఏమి వేయక్కర్లా. ఆ వేడి వేడి నూనె నెయ్యి కలిపి కాసేసి వేసేసుకుంటే గుల్లొస్తాయి. డాల్డా పెట్టి వేస్తారు కానీ డాల్డా నాకు నచ్చదు, నెయ్యి వేస్తాను కొద్దిగా. అంటే ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని అలా ముద్ద అవుతుంది చక్కగా. ఇలా సరిపోద్ది. ఇంకా ఎక్కువ నూనె అవి వేసేసుకున్నాం అనుకోండి, బాగా గుల్ల వచ్చేసి ఇరిగిపోతాయండి, పొంగిపోతాయి, ఓని ఇరిగిపోతాయి ముక్కల కింద. ఇలా వేసుకుని కలుపుకొని ఇది నీళ్ళు ఇలాగా వేసుకుని కలుపుకో కలుపుకోవాలి. ఇలాగా ఇలా కలుపుకోవాలి, చపాతీ పిండిలాగా కలుపుకోవాలి, గట్టిగానే కలుపుకోవాలి. మొన్న చేసినప్పుడు పలసన అయిపోయింది.
తీసే
ఆన్ చేసి.
ఇంకో ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండి అంతా కలుపుకొని ఇదిగో ఇలాగా అది ఇలాగా ఇలా అవ్వాలి. ఇదిగో ఇలాగా ఇలా అనుకుంటా గోరుమిటీలు చేసుకోవాలి. చేస్తాను చూపిస్తానండి. తడారిపోకుండా ఇలాగా ఒక కవర్లో పెట్టుకుని ఉంచుకోవాలి. గమ్ముని పొడి ఆరిపోదు అనమాట. మనం పిండి గోరుమిటీలు అన్నీ అయిందాక బాగుంటుంది. ఇలాగా ఒక కవర్లో పెట్టేసుకుని ఉంచుకోవాలి. అలాగ అలా ఉంచుకుని ఇలా ఉంచేసుకోవాలి. ఉంచుకుని కాసేపు అట్టు పెట్టుకోవాలి. అలాగా ఇగో గోరుమిటీలు పిండి నానింది. ఇలాగా ఇలా కణిక కింద చేసుకుని ఇంక ఇలాగ పొడవుగాన అలాగా చేసుకుని ఇదిగో ఇక్కడ తలకాడ ఇలా పలసగా పాముకోవాలి. అలా పాముకుని ఇదిగో అలాగా అలాగా అలా చేయాలి. చూస్తున్నారండి, అది ఇలా చూడ ఇలా చేయాలి. అలా వస్తాయి. ఇంకోటి చూడ, ఇలా బాగా మద్దన చేసుకుంటే గోరుమిట్టి బాగా వస్తుంది. మద్దన చేసుకోవాలి. అలా చేసుకుని ఇలా కణికిలా చేసుకోవాలి. అలాగా అలా కణికిలా చేసుకుని ఇక్కడ బాగా తలకా ఇలా పలసగా చేసుకోవాలి. అక్కడ అలా పలసగా చేసుకుని అప్పుడు ఇక్కడి నుంచి మొదలు పెట్టాలి అలా నొక్కటం. అది అది చూడండి, ఒకటి రెండు చేసేస్తే వచ్చేస్తాయి. పెద్ద బ్రహ్మాండం ఏం కాదు గోరుమిట్లు అంటే. అదిగో అలాగా లాస్ట్కి వచ్చేటప్పుడు కొంచెం పిండి సాగ తీసుకోవాలి. అది అదే అలా సరే. అలా ఏళ్ళు తేలాలి చక్కగా. ఇలా చేసుకుని నూనె మరగబెట్టుకున్నాక ఇలా మ మరగబెట్టుకోవాలి. బాగా మరగబెట్టుకుని ఇలాగా ఒకటి ఒకటి సరి చేసుకుని వేసేసుకుంటాం. కాగిందా? కాగింది.
ఏ నుడగొచ్చేస్తుందా? అప్పే కట్టు ఏం తీకు. ఈ కలర్లోనే గోల్డెన్ కలర్ వచ్చిన దాకా వేయించుకోవాలి. అలాగా అలా ఏం చేసుకోవాలి, అలా గోల్డ్ కలర్ రావాలి. ఇక కలర్ చిన్న అలా కలర్ రావాలండి. ఆ కలర్ వస్తే మెత్తపడవు గోరుమిటీలు, కొంత ఉంటాయి, నిల్వ ఉంటాయి. బాగా లేత కలర్లో తీసేసామనుకోండి బాగు. అది ఆ కలర్ రావాలి సరిగ్గా, ఆ ఎరుపు రావాలి, అదిగో ఎరుపు రావాలండి. ఉండప్పుడు తిట్టకి చూపించలేదు. ఈ ఎరుపు ఈ ఎరుపు రావాలి, అలాగా ఈ ఎరుపు రావాలి. చూసారా, ఇది ఎరుపు. అలాగా అన్నీ ఇంకా అలాగే ఏం చేసుకోవాలి. అక్కడ పెట్టేసి వెళ్ళిపో. ఇదిగోనండి, ఇదిగో ఏం చేసాను గోరుమిటీలు. ఈ పాకం పట్టాలి. పాకం పట్టాక అప్పుడు చూపిస్తాను, పాకం ఎలా పట్టాలో చూపిస్తాను చూడండి. ఇదిగో కేజీ పంచదార ఇది ఇందులో వేసేస్తున్నాను మొత్తానికి. అదిగో కేజీ పంచదార. ఇవి పాకంలోని కాస్త నీళ్ళు పోసి, కొద్దిగా నీళ్ళు వద్దనే పోసుకోవాలి నీళ్ళు, ఎందుకంటారా పా నీళ్ళల్లో ఉడికితే పాకం గుల్లన గుల్లతనం వస్తుంది. అరుసులకైనా సరే నీళ్ళు ఎక్కువ పోయరు, కానీ నీళ్ళు ఎక్కువ వేసుకునే పాకాలు పట్టుకోవాలి. పట్టుకుంటే గుల్లతనం వస్తుంది చక్కగాను, బాగుంటాయి. ఆ నీళ్ళన్నీ పా ఎగిరాక పాకం చూపిస్తాను చూడండి. మంచిగా ఇవి యాలక్కాయ పొడి వేస్తున్నాను.
అదిగో ఇలాగా పోగు పడాలి, అలాగ అది అలా పోగడాలి. అలాగా అలా పోగడితే గమ్ముని బీసిపోతాయి, పాకం పాకం కింద అంటుకోవు. ఏమంటే పాకం అర్థమైంది కదండి. ఇది ఇలా వేసేసుకుని పాకం సిమ్లీలోనే పెట్టుకోవాలి, మళ్ళీ చల్లారిపో బీసిపోద్ది. అది వేడి మీద ఉండగానే ఇలా తిప్పుకుని ఇలా తిప్పుకోవాలి, అది అలా తిప్పుకోవాలి. తిప్పుకుని స్వీట్గా ఉంటాయి, పాకం బాగా పట్టి చక్కగా బాగుంటాయి. అండి ఇగో ఇలాగా అలాగ రెండేసి రెండేసి తీసేసుకోవాలి. అలా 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 తీసేసుకోవాలి. ఒక్కోటైనా పాకం అంతా ఒలిపోద్ది. ఇలా బోర్లించి పట్టుకోవాలి, పాకం అంతా కారిపోద్ది. బోర్లించి పట్టుకోకపోతే ఎక్కువ పాకం పట్టేస్తుంది, ఎక్కువ స్వీట్ అయినా బాగో. అది అలా తీసేసుకోవాలి. రెండేసైనా పర్లేదు. అది అలా కట్టి ఇగో ఈ పాకం పట్టాను ఇలాగ అవని పాకం. ఇదిగో పాకం పట్టాను ఇలాగా, ఇగో ఇలా పాకం పట్టాను.
ఆ! పర్లేదులెండి.
మరి ఇలా చేసుకోండి. పైకి చూపించు. సబ్స్క్రైబ్ చేయడం మానకండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మరి బెల్ ఐకాన్ కొట్టండి, షేర్ చేయండి. దయచేసి చూడండి, చూసి నేర్చుకోండి. నేర్చుకుంటే అందరికీ వచ్చు, కాకపోతే నేను పక్కా కొలతలతో చూపించాను. ఇదే కొలతలతో చేసుకుంటే మీకు టేస్టీగా వస్తాయి, గుల్లగా వస్తాయి. పాకం కూడా కొంచెం ముద్ర పాకం కిందే పడతాను, బాగా పడతాయి, పాకం కూడా బాగా పడతాయి. మరి దయచేసి చూడండి. ఉంటాను.